ఎంతో మనం సంతోషంగా జరుపుకోవడానికి సూచించినటువంటి హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. కొద్ది దూరంగా ఉండాలి. సిక్స్త్ క్లాస్ పిల్లలు ఆ టేబుల్ దగ్గర నుంచి దూరంగా ఉండండి. కొంచెం కొంచెం దూరంగా ఉండండి, కొంచెం దూరంగా ఉండాలి. సంతోషంగా ఈ కార్యక్రమాన్ని జరిపించారు. ఈ కార్యక్రమం జరగడానికి చాలా కష్టపడ్డారు టెన్త్ క్లాస్ విద్యార్థులు. ఇప్పుడు మనకి ఈరోజు గురు పూజ పూజోత్సవానికి సంబంధించి కొన్ని రకాలైనటువంటి మీకు జ్ఞానానికి సంబంధించిన కొన్ని మాటువంటి అజ్ఞానాన్ని పోగొట్టే వాళ్ళు ఎవరు? గురువులు. మీరు మీరందరూ చూడండి ఎట్లా ఉన్నారు. కొంచెం దూరంగా ఉండాలి. అందరికీ కేక్ వస్తుంది. మీరు దూరంగా కూర్చుని అందరికీ కేక్ వస్తుంది. మీరు దూరంగా ఉంటారు. సిద్ధు నీకు కూడా వచ్చింది, కొంచెం దూరంగా ఉండు. మొత్తం తినేసి చూస్తున్నాను, మొత్తం తినేసి చూసేవానికి వీళ్ళకి కావాలి, వీళ్ళకి ఉండాలి.
విద్య చాలా అవసరం. విద్యను అందించేది ఎవరు మనకి? గురువు. కాబట్టి గురువు మన జీవితంలో ఒక ప్రధాన పాత్ర పోషిస్తారు. కానీ ఆయన ఒక ఉత్తమ ఉపాధ్యాయుడు అనమాట. ఆయన ఒక ఆదర్శం మనకి. అందుకనే ఆయన జయంతి రోజు మనం ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం మనందరం కూడా. ఈరోజు మనం గురువుల్ని ఎంతగా సన్మానించటం అంటే వాళ్ళు వచ్చినప్పుడు వినయంగా, సైలెంట్గా వాళ్ళని మనం సత్కరించేటప్పుడు వాళ్ళ పాదాలకు నమస్కరిస్తూ మనం ఎలా అయితే వాళ్ళని వాళ్ళ దీవెనలు మనం అందుకుంటామో అవి మన జీవితంలో చాలా ఉన్నత స్థాయికి చేరుస్తాయి. అలాగే మనం మన క్లా మన తరగతి గదిలో ఉన్నప్పుడు మన ఉపాధ్యాయుని యొక్క శ్రమ మీ అందరికీ తెలిసిందే. మీరందరూ కూడా ఉపాధ్యాయులు చెప్పే పాఠాలన్నీ వినాలి. ప్రతి స్టూడెంట్ కూడా క్లాస్లో లెసన్ వినాలి అంటే ఉపాధ్యాయుడు ఎంతో ఓర్పుగా వ్యవహరించాలి. చూడండి, ఇంతమంది ఉపాధ్యాయులను ఇక్కడ కూర్చున్నా కూడా మిమ్మల్ని కంట్రోల్ చేయలేని పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మరి అదే తరగతి గదిలో ఒక ఉపాధ్యాయుడు మిమ్మల్ని అందరినీ కంట్రోల్ చేయాలంటే మీరు ఎంతో వినయంగా ఉండాలి. అదే మనం ఉపాధ్యాయుడిని గౌరవించేటటువంటి విధానం. మనం గౌరవిస్తున్నామంటే ఉపాధ్యాయుడు చెప్పిన పాఠాలను శ్రద్ధగా వినాలి, క్లాస్ రూమ్లో ఒక ఒక పద్ధతిగా, ఒక డిసిప్లిన్లో ఉండాలి, ఉపాధ్యాయుడికి విసుగు కలిగించకుండా ఉండాలి. అలాంటప్పుడే మీకు బోధించే ఉపాధ్యాయులు మీకు ఎంతో విజ్ఞానాన్ని, మీ జీవితానికి సరిపడా విజ్ఞానాన్ని అందించగలుగుతారు. కాబట్టి మనం మన ఉపాధ్యాయులందరినీ ఒకరొకరుగా సత్కరించి మనం వాళ్ళ దీవెనలు పొంది ఇంకా జీవితంలో గొప్పగా మీరందరూ ఎదుగుతారని, వాళ్ళు చెప్పిన విధంగా మీ జీవితాన్ని మీరు మలుచుకుంటారని, పాఠాలు చక్కగా శ్రద్ధగా విని మీరు కూడా ఒక మంచి ఉన్నత స్థాయికి చేరుకుంటారని ఆశిస్తూ ఈ ఈ కొద్ది మాటలతో ముగిస్తున్నాను. Thank you.
ఇచ్చినటువంటి మనందరము ఈరోజు ఇక్కడ ఒక ఈవెంట్, ఒక ఒక మంచి విషయం కోసం అని చెప్పేసి కలవడం అనేది జరిగింది. అదేంటంటే డాక్టర్ సర్వేపల్లి రాధా రాధాకృష్ణన్ గారి పుట్టినరోజు. ఈ దానికి కూడా ఒక చిన్న సంఘటన ఉంది. ఏంటి అంటే ఆయన రాష్ట్రపతిగా చేసేటువంటి రోజుల్లో అక్కడ ఉన్నటువంటి చాలా మంది ఆయన ఏంటంటే ఏ పనినైనా సరే అకుంఠితమైనటువంటి నిమగ్నముతో చాలా డెడికేటెడ్గా చేయడం అనేటువంటిది ఆయనకు అలవాటు. ఆయన ఎప్పుడు చూసినా సరే ఆఫీస్లోనే ఉండేవారు అనమాట. ఆ తర్వాత చిన్నటువంటి అంగన్వాడీ వాళ్ళు కూడా ఉపాధ్యాయులే ఉంటారు అనమాట. అంటే ఏంటి, ప్రతి ఒక్కరికి గౌరవము దక్కాలి అని చెప్పేసి ఆ రోజుల్లో ఆలోచించి ఈ సెప్టెంబర్ ఐదుని ఆయన యొక్క జన్మదినాన్ని ఏం ఏం చేస్తున్నామో మనం ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా కొనియాడడం అనేది టీచరు ఎప్పుడైతే.
ప్రధానోపాధ్యాయులు గారికి మరియు నా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ గురు పూజోత్సవ దినోత్సవ సమ శుభాకాంక్షలు మరియు విద్యార్థులందరికీ నా శుభాశీస్సులమ్మ. ఇప్పుడు టీచర్స్ అందరూ కోరుకునేది ఒకటే మీ నుంచి. ఏంటి ఈ గురు పూజోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే గురువులను గౌరవించాలి. గురువులను గౌరవించడం అంటే ఏంటి? వాళ్ళు చెప్పిన పని చేయడము. అలానే గురువులతో పాటు అంటే ఇక్కడ పాఠశాలలో మనం నేర్పేటువంటి ప్రతి ఒక్క విషయం మీకు రియల్ లైఫ్లో ఉపయోగపడుతుంది. స్కూల్లో టీచర్స్ని గౌరవించడం నేర్చుకుంటే రియల్ లైఫ్లో మీరు పెద్దల్ని గౌరవించడం అనేది అలవాటు చేసుకుంటారు అని మీకు ఇక్కడ స్కూల్లో ఈ గురు పూజోత్సవం అనేది ఏర్పాటు చేశారు. అలానే మీరు గురువులకు ఇచ్చేటువంటి పెద్ద నివాళి ఏంటంటే వాళ్ళు చెప్పినటువంటి విషయాల్ని మైండ్లో గుర్తు పెట్టుకుంటూ వాళ్ళు చెప్పిన విషయాలని ఆచరిస్తూ మంచి ప్రవర్తనను కలిగి ఉండడం ముఖ్య ఉద్దేశం. ఇక్కడ బోధన యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే your behaviour is must important. First ప్రవర్తన, మంచి ప్రవర్తనని కలిగి ఉండడం, తర్వాత ఎడ్యుకేషన్ పరంగా మీరు డెవలప్ అవ్వడం. కానీ ముందు మీ ప్రవర్తన, మీరు ఉన్నతంగా ఎదిగి, మేడం మేము మీ దగ్గర చదువుకున్న విద్యార్థులం, మేము ఇలా ఎదిగాము, పలానా జాబ్ చేస్తున్నాము, లేకపోతే ఇలా సెటిల్ అయ్యాము అని మీరు వచ్చి మీరు ఎప్పుడైనా మాకు కనబడి చెప్తే అప్పుడు మాకు అసలైనటువంటి గౌరవం అన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుంచుకొని మీ విద్యార్థులందరూ కూడా మంచి ఉన్నత స్థితికి ఎదగాలని కోరుకుంటున్నాను. Thank you.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ గురు పూజోత్సవ శుభాకాంక్షలు, విద్యార్థులకి నా ఆశీస్సులు. ఇప్పుడు ఇద్దరు చెప్పారు కదా, సారాంశం ఏంటి? గురు పూజోత్సవం అంటే గురువుని. సరే, ఒక చిన్న దృష్టాంతం చెప్తాను వినండి. ఇలాగే మనకి బిల్డింగ్ పడి కొంచెం పడింది కదా క్రాక్ ఇచ్చి పెచ్చులుడి. అలాగే ఒక స్కూల్లో పూర్వకాలంలో గుడిసెలు ఉంటాయి, ఎండు గడ్డితో వేసింది, తాటాకులతో వేసింది. స్కూల్ తగలబడిపోతుంది. అది చూసి ఫైర్ ఇంజిన్ వచ్చారు, ఆ వెంటనే ఆఫీసర్స్ వచ్చారు, అందరూ చూశారు. సరే, అందరూ కామ్ అయిపోయారు. ఒక పిల్లోడు డొల్లాడి డొల్లాడి ఏడుస్తున్నాడు. ఏడుస్తుంటే ఎందుకు రా అలా ఏడుస్తున్నా, నేను వెంటనే ఇంకో బడి కట్టిస్తాను రా, బడి జరుగుతుంది అంటాడు. పిల్లాడికి స్కూల్ మీద ప్రేమ అని. కాదు సార్, ఆ బడి తగలబడే దాంట్లో టీచర్స్ కూడా అందులో పడి చచ్చిపోతే బాగుండు అనుకున్నాడు అంట బడిలో.
సహ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ కూడా నా యొక్క గురు పూజోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా నా యొక్క గురు పూజోత్సవ శుభాశీస్సులు. ఈ రోజు యొక్క ప్రత్యేకత ఏంటంటే గురువుని పూజించడం. మరి ఈ రోజు మనందరం అలా చేసామా? గురువుని పూజించామా? ప్రతి సెక్షన్ ముందు కేక్ కట్ చేసుకున్నాం, అవునా? కేక్ కట్ చేసుకోవడం, పెద్ద పెద్దగా విజిల్స్ వేయటం, ఆ కేకలు పెట్టడం, ఇదేనా గురు పూజోత్సవం? ఏరా గురు పూజోత్సవం అంటే ఎలా జరుపుకోవాలి మనం? చాలా భక్తితో, శ్రద్ధగా, వినయము, భయముతో మనం గురు పూజోత్సవాన్ని జరుపుకోవాలి. కానీ మనం ఎలా జరుపుకున్నాము? ఆ ప్రతి సెక్షన్ కేక్ కట్ చేయకపోతే ఎంతో ఫీల్ అయిపోతున్నాం. అమ్మో పలానా మా సెక్షన్ అందరూ కట్ చేశారు, మా సెక్షన్ కట్ చేసుకోవాలా, అదేంటో పెద్ద తప్పు నేరం వెళ్ళే ఫీల్ అయిపోతున్నారు. అదే మన జీవితాన్ని ఇప్పుడు ప్రజెంట్ మన యొక్క ఈ స్టడీ లైఫ్ లో కానీ మనం అన్వయించుకుంటే మనం వచ్చిన పనిని మర్చిపోతున్నాం. ఏమేం చేస్తున్నాం? వెయిట్ చూసుకున్నట్టు సెల్ ఫోన్ మెయిన్. ఇప్పుడు ప్రతి ఒక్కరి చేతిలో సెల్ ఫోన్. అసలు ఏం లేదు, ఖాళీ పీరియడ్ దొరికిందంటే నలుగురు ఐదుగురు ఒక చోట వచ్చేస్తున్నారు, సెల్ ఫోన్ చూసుకోవడం, ఆ బాగా ఇంటి దగ్గర కానీ గేమ్స్ ఆడటం, బాగా దాంట్లో అసలు మీరు చేయాల్సిన పని మర్చిపోయారు.
ట్యాబ్స్ వాడటం, ట్యాబ్స్ని మీరు దేనికి ఇచ్చారు, మీరు దేనికి ఉపయోగించుకుంటున్నారో మీరే ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. అర్థమవుతుందా? మీరు మాకు ఇచ్చేటటువంటి గౌరవం ఏంటంటే మీరు వచ్చిన పనిని గుర్తు చేసుకొని ఆ వచ్చిన పనిని పనితో పాటు ఆ సమయాన్ని మీరు చక్కగా ఉపయోగించుకుంటే మీరు ఒక మంచి ఉన్నత స్థానానికి వెళ్ళారనుకోండి, అదే మీరు మాకు ఇచ్చేటటువంటి గిఫ్ట్. ఓకే, నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి ధన్యవాదాలు.
గౌరవనీయులైనటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గారికి, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకి నా అభినందనలు. విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. ఈరోజు విద్యార్థులందరూ కూడా క్రమశిక్షణతో మెలిగి విద్యార్థి దశ నుంచే మరి ఏ విధంగా ఉండాలి, ఎట్లా ప్రవర్తించాలి, చెప్పినటువంటి అంశాలను ఎట్లా పాటించాలి, ఆ విధంగా పాటించి మరి జీవితంలో ఎట్లా ఎదగాలి, దానికి ముఖ్యమైనటువంటిది క్రమశిక్షణ. క్రమశిక్షణతో కూడినటువంటి విద్యను నేర్చుకున్నప్పుడే ఉన్నత స్థానాలకి ఎదగటం జరుగుతుంది. ఉన్నత స్థితికి వెళ్ళి మరి ఇటు సమాజంలో కానివ్వండి, అట్లాగే పెద్దలకు కానివ్వండి, మంచి పేరు తెచ్చారు. మరి ఏ విధంగా మంచి పేరు తెచ్చుకున్నారు అనే దాన్ని బట్టే మరి ఆ యొక్క గురువుకి అనేది విలువ ఉంటుంది. మీరు చెడ్డ పనులు చేసి మరి ఆ స్కూల్కి కానీ, అలాగే అక్కడ ఉన్నటువంటి టీచర్స్కి కానీ బ్యాడ్ నేమ్ తెచ్చినట్లయితే అది మీరు ఎంత విలువగా చెప్పుకున్నా కానీ మరి విజయం సాధించినట్టుగా ఉండదు. అదే గనక ఒక పిల్లవాడు మంచి విజయాన్ని సాధించినట్లయితే ఆ సమాజంలో అట్లాగే తల్లిదండ్రికి మరి గురువులకి మరి ఆ పిల్లవాడి వల్ల ఎంతో విలువ ఉంటుంది. మరి అటువంటి క్రమశిక్షణతో విలువలతో కూడిన విద్యను అభ్యసించి సమాజంలో మంచి పౌరులుగా ఎదగాలి అనేటటువంటి ముఖ్య ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. సో ఆ విధంగా ఉంటారని చెప్పేసి అందరినీ ఆశిస్తూ ఉన్నాను. సో ఈ ఈ ఇచ్చినటువంటి అవకాశానికి హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
రాధాకృష్ణ గారి జీవితం మనకు ఆదర్శం కావాలి. ఎందుకంటే రాధాకృష్ణ గారు జన్మతః సంపన్న కుటుంబంలో జన్మించల. ఓన్లీ విజ్ఞానం నేర్చుకోవడం, విద్యను అలవర్చుకోవడం, బాగా చదువుకోవడం ద్వారా మాత్రమే ఉన్నత స్థాయికి ఎదగలిగారు. ఒక ఉపాధ్యాయ వృత్తి నుండి రా ఉపరాష్ట్రపతి, రాష్ట్రపతి, అలా అంతటి భారతదేశ ప్రథమ పౌరుడుగా ఎదగలిగాడు అంటే ఆయన చేసిందల్లా మెదడుకు పని పని చెప్పడమే.
మీరు భవిష్యత్తులో ఒక సర్వేపల్లి రాధాకృష్ణన్, ఒక ఏపీజే అబ్దుల్ కలాం వాళ్ళందరూ కూడా మీలోనే ఉంటారు. ఎప్పుడు మంచిగా విజ్ఞానం, మంచి విద్యను అలవర్చుకున్నప్పుడు మీకు ఇచ్చినటువంటి ఈ ఉపాధ్యాయులు చెప్పేటటువంటి విషయాలు శ్రద్ధగా విన్నప్పుడు మాత్రమే. మరి మీరు ఈ కనీసం ఈ టీచర్స్ డే రోజైనా నుండైనా సరే మీరు మాకు ఇచ్చేటటువంటి గొప్ప బహుమానం ఏంటంటే, మీరు బాగా చదువుకొని ఉత్తమ పౌరులుగా ఎదిగి మీ మీకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు, ఈ గ్రామానికి, ఈ రాష్ట్రానికి, ఈ దేశానికి మంచి పేరు ప్రఖ్యాతులు తేవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినట్టు హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అండి. వేదికను అలంకరించిన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ముందుగా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు. అదేవిధంగా విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. ఇంతకు మునిపే టీచర్స్ అందరూ మాట్లాడి ఉన్నారు, మనం ఉపాధ్యాయ దినోత్సవం ఎందుకు జరుపుకుంటున్నాము. మన గురువు అయినటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వారి జయంతిని పురస్కరించుకొని మనము ఈ సెప్టెంబర్ ఐదవ తారీఖున గురు పూజోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఆయన ఇక్కడ ఆయన పుట్టినరోజుని ఎందుకు మనం గురు పూజోత్సవంగా జరుపుకుంటున్నామంటే, ఆయన కూడా ఆ యొక్క విద్యాభ్యాసానికి, విద్యా వ్యవస్థకి ఎన్నో సేవల్ని అందించున్నాడు. ఈ సేవలని, ఈ ప్రశంసలని గుర్తించి ప్రభుత్వం ఆయన పుట్టినరోజుని గురు పూజోత్సవంగా నిర్ణయం జరుపుకోవాలని చెప్పి నిర్ణయించడమైనది. అయితే గురువులు మీ ఎదురుగానే ఉన్నారు. వీళ్ళందరూ గురువులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ మీ గురువులు. మరి వీరందరూ మీకోసం ఎంత కష్టపడుతున్నారో, మిమ్మల్ని ఒక ఒక మంచి పౌరుడిగా, దేశానికి అవసరమయ్యేటటువంటి ఒక మంచి వనరుగా తయారు చేయడానికి వీళ్ళు ఎంత కష్టపడుతున్నారో మీకు తెలియదు. మీరు ఇక్కడ మాత్రమే టీచర్స్ ఏం చేస్తున్నారో చూస్తారు, కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా వాళ్ళు మరి రేపు ఏం పాఠాలు చెప్పాలి, పిల్లలకు ఏ విధంగా పాఠాలు బోధించాలనేది ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మీ గురించి ఆలోచించేటువంటి వాళ్ళు మాత్రమే ఉపాధ్యాయులు. మరి అలాంటి ఉపాధ్యాయుల్ని మీరు సన్మానించుకోవటం అనేది అది ఒక విధంగా విద్యార్థుల యొక్క అదృష్టమని నేను భావిస్తాను. ఎందుకంటే తల్లి, తండ్రి, గురువు, దైవం అన్నారు. అంటే మీకు మొట్టమొదటి గురువు, పిల్లవాడికి మొట్టమొదటి గురువు ఎవరు? తల్లి, తండ్రి. తర్వాత స్థానం గురువుకి ఇచ్చారు, తర్వాత స్థానానికి దైవానికి ఇచ్చారు. దాంతోపాటుగా ప్రతి విద్యార్థి కూడా మంచి ప్రవర్తనని, క్రమశిక్షణని జీవితంలో అలవాటు చేసుకొని ఎవరైతే పట్టుదలతోటి, ఎవరైతే అంకిత భావంతో జీవితంలో ఒక మంచి స్థానానికి చేరుకోవాలని చెప్పేసి ఎవరైతే ఉంటారో అలాంటి విద్యార్థులు మాత్రమే జీవితంలో మంచి స్థానానికి చేరుకునే అవకాశం ఉంటుంది.
ఈ కార్యక్రమం జరుగుతుందని చాలా కష్టపడ్డారు టెన్త్ క్లాస్ విద్యార్థులు.
అలా మీరు సాధించినటువంటి ఆ విజయమే మాకు ఇచ్చేటటువంటి జీవి. ఉపాధ్యాయులు నిస్వార్థ జీవులు అంటారు. ఎందుకంటే ప్రతి ఉపాధ్యాయుడు కూడా తన విద్యార్థి తనకంటే మంచి స్థానంలో ఉండాలని కోరుకుంటాడు.
ఈరోజు గురు పూజ పూజోత్సవానికి సంబంధించి కొన్ని రకాలైనటువంటి మీకు జ్ఞానానికి సంబంధించిన కొన్ని మాటలు, అజ్ఞానాన్ని
ఒక పోలీస్ ఆఫీసరు పిల్లలు పోలీస్ ఆఫీసర్లు కావాలని కోరుకుంటారు. ఒక కలెక్టర్ తమ పిల్లలు కలెక్టర్ కావాలని కోరుకుంటారు. ఒక లాయర్ తమ పిల్లలు లాయర్ కావాలని కోరుకుంటారు.
పోగొట్టే వాళ్ళే
కానీ ఒక ఉపాధ్యాయుడు మాత్రమే తన విద్యార్థులు తనకంటే గొప్పవాళ్ళు కావాలని చెప్పేసి కోరుకుంటారు ఉపాధ్యాయుడు. మరి అలాంటి ఉపాధ్యాయుడిని మీరు గౌరవించాలి. అదేవిధంగా ఈ సందర్భంగా మీరందరూ బాగా చదువుకొని మంచి క్రమశిక్షణతోటి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.